నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, అదే రకంగా DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నా సరే జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్, మనందరికీ తెలుసు. మెయిన్ రోల్ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారినటువంటి సబ్జెక్ట్ ఏదైనా ఉందా అంటే అది ఇంగ్లీష్. కాబట్టి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు ఫ్రీగా మీకు అందించాలని ఉద్దేశం నాకైతే ఉంది. అందుకని ఇంగ్లీష్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ ఇంగ్లీష్ ఛానల్లో మెయిన్గా parts of speech నుంచి, parts of speech నుండి మనము డిఫికల్ట్ టాపిక్ అయినటువంటి కామన్గా degrees of comparison వరకు, అంటే మనం స్టార్టింగ్ నుంచి parts of speech, there are 8 parts of speech నుంచి noun, pronoun, verb, adverb, conjunction, preposition, interjection ఇవన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మనం డిఫికల్ట్ లెవెల్ దాకా వన్ బై వన్ అన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి మెయిన్గా మీ నుంచి నేను ఆశించేది ఏంటంటే ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 2012 DSCలో నేను స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం పొందాను. ఫ్రీగా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాను. కాబట్టి తప్పకుండా ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని, తప్పకుండా వన్ బై వన్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, one by one step by step అన్ని క్లాసులు కూడా మీకోసం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీ సపోర్ట్ అనేటువంటిది నాకు అవసరం. ఈరోజు ఈ వీడియోలో మనము parts of speech గురించి వన్ బై వన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ parts of speech. చూడండి, ఇక్కడ parts of speech అంటే మనము ఎన్ని ఉంటాయండి? There are 8 parts of speech, 8 ఉంటాయి. వీటిని గుర్తుపెట్టుకోవడానికి నేను కోడ్ చెప్తానండి. కాబట్టి N P వా C P I. N అంటే నౌన్, పి అంటే ప్రనౌన్, వి అంటే వర్బ్, అడ్జెక్టివ్, అడ్వర్బ్, సి అంటే కంజక్షన్, పి అంటే ప్రిపోజిషన్, I అంటే ఇంటర్జెక్షన్. ఎన్ అంటే నౌన్ కాబట్టి పి అంటే ప్రనౌన్, ఎన్పి వా సిపిఐ అనేటువంటిది ఈ ఒక్క కోడ్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా parts of speech అనేటువంటిది మనకు గుర్తుంటాయండి. కాబట్టి ఇక్కడ చూడండి, there are noun, pronoun, verb, adjective, adverb, preposition, interjection, అదేవిధంగా కంజక్షన్, ఇంటర్జెక్షన్, ఇవన్నీ కూడా 8 parts of speech. దానికి సంబంధించినటువంటి మెయిన్ నౌన్ గురించి ఈ వీడియోలో ఫుల్గా డిస్కషన్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. చూడండి, నౌన్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. నౌన్లో రకాలు కూడా మనందరికీ తెలుసండి. కాబట్టి ఎన్ ఇక్కడ చూడండి, కామన్గా నౌన్ అనేటువంటిది నామవాచకము. తెలుగులో ఏందండి? నామవాచకము. చాలా మందికి సార్ నామవాచకం చాలా ఈజీ కదా అనుకుంటాము, కానీ నామవాచకము ఈ నౌన్లో ఎక్కడి నుంచి బిట్ అడుగుతున్నాడు, గతంలో అడిగాడా అంటే టెట్లో అడిగాడు, DSCలో అడిగాడు, TTC entrance exam ఉన్నప్పుడు దాంట్లో అడిగాడు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి, మాకు వస్తుంది అనుకోవడం పొరపాటు. కాబట్టి ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి. కాబట్టి నా టార్గెట్ తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ కాబట్టి వన్ బై వన్ ఈరోజు ఈ వీడియోలో నౌన్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, నౌన్.
A noun is the name of a person or place or things. కాబట్టి మనుషుల పేర్లు కావచ్చు, జంతువుల పేర్లు కావచ్చు, స్థలముల పేర్లు కావచ్చు, వస్తువులు, పర్వతములు, ఏదైనా మన కంటికి కనిపించేవన్నీ కూడా నౌన్కు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. దేనికి ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు అండి? నౌన్కు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. చూడండి, Geetha, Latha, Hyderabad, India, dog, book, this are called nouns. కాబట్టి ఇవన్నీ కూడా ఏందండి? నౌన్స్. ఇక్కడ చూడండి, మనం మెయిన్గా చూడండి, ఇక్కడ Mohan, Krishna, India, Akbar, water, Amaravati, gold, ఇవన్నీ కూడా ఏందండి? నౌన్. కాబట్టి ఇక్కడ నౌన్ అంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఎగ్జామ్లో ఏం అడుగుతున్నాడండి అంటే నౌన్లో రకాల గురించి అడగడం అనేటువంటిది జరిగింది ఇంతకుముందు. కాబట్టి వాటి గురించి పూర్తిగా తెలుసుకుంటే ఈజీగా అయితే మార్క్ అయితే వస్తుంది మనకు. కాబట్టి ఒక్కసారి చూడండి, there are 5 types of the nouns. Okay, ఆ నౌన్స్ ఎన్ని రకాలు ఉంటాయండి? 5 రకాలు ఉంటాయి.